చిత్తూరు జిల్లా గుడిమల్లంలో త్రిమూర్తి స్వరూపంలో వెలసిన శ్రీ పరశురామేశ్వర ఆలయం. తన ఒడికి చేర్చుకునే గుడిమల్లం దేవుడు శివుడు. ఈ గుడి ఏనాటిదో ఖచ్చితంగా చెప్పటానికి తగిన శాసనాలు ఏవీ లభించలేదు. కానీ పురావస్తు శాస్త్రజ్ఞుల పరిశోధన ఇది క్రీస్తుపూర్వం 2వ శతాబ్దం నాటిదని నిర్ణయించింది. అయితే ఆలయంలోని లింగాన్ని ఎవరు ఎప్పుడు ప్రతిష్ఠించారో మాత్రం తెలియటం లేదు. ఆలయంలోని శివలింగం ఆకారం మరెక్కడా లేని విధంగా పురుషాంగాన్ని పోలి ఉంటుంది. దాని మీద రాక్షసుడి భుజాలపై నిలుచున్న శివమూర్తి ఉంటాడు. శివుడి కుడి చేతిలో జింక, ఎడమ చేతిలో భిక్షపాత్ర, ముంజేతికి కడియం, చెవులకి కుండలాలు, భుజం మీద గండ్రగొడ్డలి, తలకు తాటికాయలు, కిరీటం, మొలకు ధోవతి స్పష్టంగా కనిపిస్తాయి. చోళుల తర్వాత పల్లవులు కొంతకాలం ఈ ఆలయ నిర్వహణ చేశారు. వాళ్ళ శాసనాల్లో ఈ ప్రాంతాన్ని తిరువిప్పురం బేడు అని పిలిచినట్టు తెలుస్తోంది. అంటే తెలుగులో శ్రీ విప్రపీఠం అంటారు. పల్లవుల నిర్వహణలోకి వచ్చాక ఇది గుడి పల్లంగా మారిపోయింది. కాలక్రమంలో అదే గుడి మల్లంగా మారిపోయింది. ఈ క్షేత్రంలో ఉన్న శివలింగం త్రిమూర్తి స్వరూపం అనున్నది సుస్పష్టం. శివలింగములన్నీ ఆద్యంతము లేని స్తంభముల వలె లింగరూపంలో దర్శనమిస్తాయి. ఆలయమందు శివుడు పరశురామేశ్వరుడుగా పూజింపబడుతున్నాడు. గర్భాలయంలో ప్రతిష్ఠించబడిన శివస్వరూపం జ్యోతిర్లింగ ఆలయాలు మరియు ఇతర శివాలయాల మాదిరిగా లింగరూపంలో కాక పురుషాంగాన్ని పోలి 5 అడుగుల పొడవు, 1 అడుగు వెడల్పుతో ముదురు కాఫీ రంగు రాతితో చేయబడి వేటగాని తూపంలో శివుడు యక్షుని భుజాలపై నిలబడి రుద్రుని భంగిమలో దర్శనమిస్తాడు. రెండు చేతులందు తలక్రిందులుగా గొర్రెపోతు కాళ్ళు, కుడి చేతితో చేతిలో చిన్న పాత్ర పట్టుకుని తలకట్టుతో చెవులకు రింగులు మరియు ఆభరణాలు ధరించి నడుము నుండి మోకాళ్ల వరకు వస్త్రము ధరించి యజ్ఞోపవీతం లేని వేటగాని వలె కనపడతాడు. ఎడమ భుజం ఆనుకొని గొడ్డలి ఉంది. పలుచని వస్త్రము నుండి స్వామివారి శరీర భాగములు స్పష్టంగా కనపడతాయి. తలపాగా దోవతి ధరించిన రుద్రుని వస్త్రధారణ ఋగ్వేద కాలం నాటిదని తెలుస్తుంది. భాగవత పురాణ కథనం ప్రకారం శ్రీ మహావిష్ణువు 10 అవతారాలలో 6వ అవతారం పరశురాముడు. జమదగ్ని మహర్షి మరియు రేణుకాదేవి కుమారుడు. జమదగ్ని మరియు రేణుకాదేవికి వాసు, విశ్వావసు, బృహద్యను, భృత్వకన్వ మరియు భద్రరామ అను 5 కుమారులు. ఇందు భద్రరామ తరువాత కాలంలో పరశురాముడని పిలువబడ్డాడు. రేణుకాదేవి మహాసాధ్వి మరియు తన భర్తకు గొప్ప భక్తురాలు. ఒకరోజు ఆమె నదికి నీరు తీసుకురావడానికి వెళ్ళినప్పుడు నదిలో స్నానం చేస్తున్న గంధర్వుడిని చూచి మోహించినది. అందువలన ఆమెకు గల దైవిక శక్తులు నశించినవి. దివ్య దృష్టితో ఆ విషయం తెలుసుకున్న జమదగ్ని ముందుగా తన నలుగురు కుమారులను పిలిచి తల్లి శిరస్సు ఖండించమని ఆదేశించాడు. వారు అంగీకరించకపోవడంతో పరశురామునితో సోదరులను తల్లిని వధించమని ఆదేశించాడు. తన తండ్రి ఆజ్ఞతో తల్లి మరియు సోదరులకు శిరచ్ఛేదనం చేసిన తరువాత పరశురాముడు తన తల్లి మరియు సోదరులను తిరిగి బ్రతికించుటకు తండ్రి నుండి వరం కోరుకున్నాడు. తల్లిని చంపిన మాతృహత్యాదోషం నుండి విముక్తి కొరకు శివలింగం పూజించవలసిందిగా తండ్రి చేసిన సలహాతో శివలింగం కొరకు వెతకి పరశురాముడు అడవి మధ్యలో శివలింగం చూచి సమీపంలో చెరువు త్రవ్వి పూజించసాగాడు. ఆ చెరువునందు ప్రతిరోజు ఒక దైవిక పుష్పం పెరుగుతూ ఉండగా పరశురాముడు శివునికి పూజించేవాడు. పువ్వును జంతువుల నుండి రక్షణ కొరకు చిత్రసేనుడని యక్షుడిని కాపలాగా ఉంచాడు. ఒకమారు పరశురాముడు లేని సమయంలో బ్రహ్మభక్తుడైన చిత్రసేనుడు ఆ పుష్పంతో శివుని పూజించాడు. ఇది తెలిసిన పరశురాముడు కోపోద్రిక్తుడై చిత్రసేనునితో 14 సంవత్సరాలు యుద్ధం చేశాడు. వారు ఇరువురు యుద్ధం చేసిన ప్రదేశం గుంటవలే తయారై గుడిపల్లం అని పేరు వచ్చిందని స్థానిక కథనం. యుద్ధం ముగియకపోవడంతో శివుడు ప్రత్యక్షమై వారిని శాంతింపజేశాడు. శివుడు వారి భక్తికి తృప్తి చెంది వారిలో 2 భాగాలుగా లీనమయ్యాడు. అందువల్ల శివలింగం ఒక భాగం విష్ణు రూపమైన పరశురామునిగా ఒక చేతిలో వేటాడిన మృగంతో, రెండవ చేతిలో కళ్ళు కుండతో, రెండవ భాగం చిత్రసేనుడు బ్రహ్మవలే మరియు శివుడు లింగరూపంతో మలచబడినట్లు కథ ప్రాచుర్యంలో ఉంది. దీనిని బట్టి ఈ క్షేత్రంలో ఉన్న శివలింగం త్రిమూర్తి స్వరూపం అనున్నది సుస్పష్టం. సూర్యకిరణాలు ఉత్తరాయణ దక్షిణాయనములలో శివలింగం నుదుటిపై నేరుగా ప్రసరిస్తాయి. ఇక్కడ వసతి మరియు భోజన సదుపాయాలు ఏమీ ఉండవు.